అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఏప్రిల్ 6వ తారీఖు ఆదివారం రోజున ధనస్సు రాశి వారికి 100% రాత్రి 9 తర్వాత జరిగేది ఇదే. ధనస్సు రాశి వారికి ఏప్రిల్ 6వ తేదీన ఆదివారం రోజున రాత్రి 9 తర్వాత ఏం జరుగుతుంది, ధనుసు రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ధనుసు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనుసు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ధనుసు రాశి అనేది అంటే వారి యొక్క వ్యక్తిత్వం అనేది ఎలా ఉంటుంది అంటే గనక వీరు అంటే ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు, చాలా నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. జాలి గుణం, దయాగుణం ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా ఏదైనా చిన్న ఆపద వచ్చినా సరే, ఎవరికైనా ఏదైనా చిన్న సమస్య వచ్చినా సరే వీరు వారి యొక్క సమస్యను వీరి సమస్యగా భావిస్తూ ఉంటారు. ఇక ధనుసు రాశి వారి చాలా మంచి వ్యక్తిత్వం. అలానే వీరు అందరికీ కూడా సాయం చేయాలని అనుకుంటారు, అందరికీ కూడా హెల్ప్ చేయాలని అనుకుంటారు. అంతేకాదు వీరు ఎవరైనా ఏదైనా ఆపదలో ఉంటే చాలా త్వరగా ఆదుకునేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఉంటారు. ఎవరు ఆపదలో ఉన్నా మాకెందుకు అని అనుకునేటువంటి స్వభావం అసలు కాదు. పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏది అనుకున్నా 100% కూడా సాధించి తీరుతారు. తమకు ఉన్నటువంటి తెలివితేటలను ఉపయోగించి తమకున్నటువంటి పట్టుదలతో 100% కూడా విజయాన్ని సాధించి తీరుతారు. అంతేకాదు తమ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి కూడా 100% ఎదుగుతారని చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క జీవితంలో ఉండే ప్రతి సమస్యకు కూడా 100% తొలగిపోతుంది. అలానే వీరికి ఉన్నతమైనటువంటి స్థాయికి కూడా వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగేటువంటి లక్షణాలను కూడా కలిగి ఉంటారు ఈ రాశివారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క గోచార ఫలితం ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. నిజానికి వీరు ఏదైనా నూతన వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అన్నా, నూతనంగా వీరు ఏదైనా అంటే కార్యక్రమాన్ని మొదలు పెట్టాలంటే, ఉద్యోగ ప్రయత్నాలు చేయాలన్నా సరే ఈరోజు చేయవచ్చు.
ఏప్రిల్ 6వ తారీఖు ఆదివారం రోజున శ్రీరామనవమి రోజున వీరు ఏ కార్యక్రమాన్ని చేసినా కూడా తప్పకుండా అది సూపర్ సక్సెస్ అవుతుందని చెప్పుకోవచ్చు. అంటే ఎప్పటి నుండో వ్యాపారం పెట్టాలి అని, ఒక బిజినెస్ ప్రారంభించాలని, లేదా వీరు అంటే ఉద్యోగ ప్రయత్నం చేయాలి, ఉద్యోగంలో రాణించాలి అని వీరికి ఇలాంటివి ఏవైనా ఆలోచనలు ఉంటే ఈ రోజు నుంచి ప్రారంభిస్తే గనక అది అద్భుతమైనటువంటి ప్రతిఫలాన్ని తెచ్చిపెడుతుందని చెప్పుకోవచ్చు. ఇక ధనుసు రాశిలో జన్మించిన వారికి ఈ సమయం గోచారం అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. తద్వారా వీరు ఈ సమయంలో ఏది చేసినా సరే అద్భుతమైనటువంటి ఫలితం అయితే ఉంటుంది. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అద్భుతమైనటువంటి గోచార ఫలితాన్ని పొంది ఆరోగ్యంగా సుఖ సంపదతో సుఖ సంతోషంతో ఉంటారు. ఇక ధనుసు రాశి వారికి రాత్రి 9 తర్వాత మాత్రం 100% ఇదే జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి రాత్రి 9 తర్వాత 100% ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇక వీరికి ఉద్యోగాది సమస్యలు ఉన్నా లేదా వివాహాది శుభకార్యాలలో ఆటంకాలు ఉన్నా సరే, ఇంకా ఏదైనా వ్యవహారాలలో ఆలస్యం అవుతున్న విద్య వైద్య రంగాల్లో కావచ్చు, లేదా ఇతర ఏదైనా వ్యాపారంలో రాజకీయంలో కావచ్చు, మీకు ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. అలానే మీకు రాత్రి 9 తర్వాత ఒక శుభవార్త అనేది తెలుస్తుంది. అంటే మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి విషయంలో మీకు శుభవార్త అనేది అందుతుందని చెప్పుకోవచ్చు. ఇలా ప్రతి సమస్య కూడా 100% తొలగిపోతుంది. ఇక మీకు రాత్రి 9 తర్వాత శుభవార్త అనేది 100% వచ్చి తీరుతుంది. అంతేకాదు మీకు ఒకరి పరిచయం అంటే ఒక గొప్ప వ్యక్తితో కూడా పరిచయం ఏర్పడుతుంది. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. అలానే మీకు ప్రయాణం అనేది తూర్పు దిక్కున ఎక్కువగా కలిసి వస్తుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు చేయడం వలన ధనలాభం అయితే ఉండే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యమైనటువంటి పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఇష్టదైవారాధన చాలా మేలు చేస్తుంది. ఇష్టదైవాన్ని ఎంత వేడుకుంటే అంత మంచి ప్రతిఫలం అయితే ఉంటుంది. ధనుసు రాశి వారికి ఖచ్చితంగా జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు అనేటివి తొలగిపోతాయి. జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. వీరికి కుటుంబ పరంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోయి ఈ సమయంలో కుటుంబం కూడా వీరికి పూర్తి మద్దతుగా నిలుస్తుందని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా అయినా సరే లేదా మీ యొక్క భాగస్వామి కూడా మీకు చాలా సపోర్టెడ్గా ఉంటారు. ఇది వరకు వద్దు, చేయొద్దు, ఇది చేయొద్దు, అది చేయొద్దు అన్నటువంటి మీ కుటుంబ సభ్యులే ఇక ఈ సమయంలో మీకు పూర్తి మద్దతుని ఇస్తారు. తద్వారా మీరు చాలా సంతోషించి చాలా ధైర్యంగా మీ యొక్క పనిని ప్రారంభిస్తూ ఉంటారు. అందులో కూడా అద్భుతంగా విజయాన్ని పొందుతారు. మీకున్నటువంటి తెలివితేటలతో మీ ప్రయత్నాలు చేస్తారు. దానికి తగినటువంటి హార్డ్ వర్క్ని కూడా చేస్తారు. అలా మీరు హార్డ్ వర్క్ని చేయడం వలన మీ యొక్క ప్రతిఫలం అనేది ఇంకా ఎక్కువగా వస్తుంది. మీరు చేస్తున్నటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం 100% ఉంటుంది. ఇక మీకుండే ప్రతి సమస్య సైతం తొలగిపోయే అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. దరిద్ర బాధలు, ఘోరమైనటువంటి చెడు శక్తి, చెడు ప్రభావాలంటివి అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ధనుసు రాశి వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈరోజు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి కూడా ఈరోజు చాలా ప్రశాంతంగా గడిచిపోయే అవుతుంది. దైవనామస్మరణలో జీవిస్తారు. అలానే ఇది ఈరోజు దేవాలయాలను కూడా సందర్శిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ రోజంతా కూడా చాలా పాజిటివ్ ఎనర్జీతో ఉంటారు. నూతన ఆలోచనలు వస్తూ ఉంటాయి. అంటే నూతనంగా ఏదైనా ఒకటి మొదలు పెట్టాలనేటువంటి ఆలోచన వస్తుంది. ఆలోచన అనేది మిమ్మల్ని ఒక గొప్ప స్థాయిలో కూడా ఉంచుతుంది. ఇలా ధనుసు రాశి వారికి ఈరోజు అద్భుతంగా ఉంటుంది. అద్భుతమైనటువంటి గోచారాలు ఫలితాలు అయితే ఉన్నాయి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. కాబట్టి ఆదివారం రాత్రి 9 తర్వాత ఏం జరుగుతుందనేది ఫోన్ కాల్లో శుభవార్త అనేది వస్తుంది. అంటే మీరు ఏదైతే ఆస్తికి సంబంధించినది కావచ్చు, లేదా ఇంకా ఏదైనా మీ యొక్క ఆఫీస్లో కొలీగ్స్ కావచ్చు, లేదా మీ ఆఫీసులో మీ పై అధికారులు మీకు కాల్ చేసి మిమ్మల్ని ప్రశంసించడం కావచ్చు. ఇలాంటి వాటిల్లో కూడా మీరు చాలా సంతోషిస్తారు. అంటే మీరు ఆఫీసులో మీ యొక్క బాస్ మిమ్మల్ని ప్రశంసించడం వలన మీరు చాలా సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరికి అధిక తెలివితేటలు అనేటివి ఉంటాయి. ఈ ధనుసు రాశి వారికి పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ ధనుసు రాశి వారికి మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. ఈ రాశి వారు పెద్దల పట్ల అధిక ప్రేమానుభావాలతో పంచుతూ ఉంటారు. అలాగే ఈ ధనుసు రాశి వారు 10 మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. అయితే ఈ ధనుసు రాశి వారికి ఏదైనా ఒక విషయంలోనే ముందు ఉంటారు. ఏదైనా మాట్లాడే విషయంలో ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉంటారు. దాని వలన వీరికి శత్రువులు అనేది అధికంగా ఉండి ఉంటారు. ఈ ధనుసు రాశి వారు దైవం యొక్క అనుగ్రహం ఉండటం వలన అన్ని శుభ ఫలితాలే ఉంటాయి. వీరు చేపట్టినటువంటి ప్రతి పనిలో కూడా విజయాలను మీరు సాధించుకోబోతున్నారు. అయితే ఈ ధనుసు రాశి వారికి ఈ ఏప్రిల్ నెలలు మొత్తం మీద అంతా బాగుంటుందని శుభ ఫలితాలే అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. కానీ ఈ 6వ తారీఖు రోజున వ్యాపార రంగంలో ఉన్న వారికి మంచి ఫలితాలు రాబోతున్నాయి. అన్ని లాభదాయకంగా ఉండబోతున్నాయి. సంపాదన రెట్టింపు కాబోతుంది.
అయితే ఈ ధనుసు రాశి వారికి శత్రువులు అనేది వారు అధికంగా ఉంటారు. వీరు ఏ పని తలపెట్టినా కూడా సరే శత్రువులు అధికంగా ఉండటం వలన మరియు నరదిష్టి ఉండటం వలన అన్ని ఆటంకాలే ఎదురవుతూ ఉంటాయి. అయితే వీరు ఎంత కష్టపడి పనిచేసినా కానీ దానికి తగ్గట్ట ప్రతిఫలం అనేది వీరు పొందుతారు. ధనుసు రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. కాకపోతే కొంచెం మీరు ఎదుగుతుంటే వాళ్ళు చూడలేకపోతున్నారు. మీకు దైవం యొక్క అనుగ్రహం ఉండటం వలన వారు ఎన్ని చేసినా కానీ మీకు అన్ని శుభ ఫలితాలే వస్తాయి. కానీ నష్టాలనేటివి మాత్రం రావని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ ధనుసు రాశి వారికి అంతా కూడా మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజు లైక్ చేయండి, సబ్స్క్రైబ్.